నిన్న చిన్న బతుకమ్మ ఆడేటప్పుడు పంకజం కట్టుకున్న చీర చూసినావా? ఎంత బాగుందో. ఐదు వేలు పెట్టి కొన్నదట. ఐదు వేలు లేదు ఏం లేదు, గసొంటి చీర సేమ్ చీర మా ఆడపడుచు కొన్నది ఐదు వందలే. అవునా? మరి మనకు అబద్ధం చెప్పిందంటావా? ఆమెకి గొప్పలు పోవుడు మామూలే కదా వదినా. రెండు వందలు పెట్టి కొన్న చీర రెండు వేలు అంటది, ఐదు వందలు పెట్టి కొన్న చీర ఐదు వేలు అంటది. గొప్పలు పోవడం తనకేం కొత్త కాదు కదా. అవునవును, మొన్న కొత్త వాషింగ్ మెషిన్ కొన్నారట, కొద్ది చెప్పలే నాకైతే. ఓ మా ఆయన నన్ను ఊకూకే అంటున్నాడు, నీ చేతులు నొప్పి పెడతాయి, వాషింగ్ మెషిన్ కొనుక్కో కొనుక్కో అని. నేనంతా అద్దు అద్దు అని చెప్పినా కానీ వినలేదు, బలవంతంగా కొన్నాడు వేలు వేలు పోసి అని గొప్పగా చెప్తుంది నాకు. అవునా, ఎంత పెట్టి కొన్నదట? ఇరవై ఐదు వేలు దాకా అయిందని చెప్పింది మరి. అయినా గనియానం పైసలు ఇళ్ళకెక్కడి? ఏమో కదా, నేను కూడా గదే పరేషాన్ అవుతున్నా. సంవత్సరం ముందు ఊరు నిండా అప్పులుండే వాళ్ళకి, నా దగ్గరే పదివేలు అప్పు తీసుకున్నాడు. ఇప్పుడేమో చీరలని వాషింగ్ మెషిన్ అని తెగ కొంటాండు. ఆ నెలకు ఒకసారి పక్క రాష్ట్రం పోయి ఏదో పని చేస్తాడట కదా, అక్కడ ఏం వెలగబెడతాండో మరి. అవునవును, అయినా అయ్యో వాళ్ళ ముచ్చట్లు మనకెందుకు, మన పని మనం చూసుకుందాం. అంతే అంతే. విన్నారు కదా ఆడోళ్ళ ముచ్చట్లు ఎట్లుంటాయని. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, Subscribe చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.